నమస్కారం ఫ్రెండ్స్. రియల్ ఎస్టేట్లో ఈ హైరైజ్లు వాటి ప్రాధాన్యము, హైదరాబాదు చుట్టుముట్టు భారీ స్థాయిలో కట్టిన HIGH RISES, వాటి ఎన్వైర్న్మెంట్, నేషనల్ బిల్డింగ్ నార్మ్స్, అదే కాకుండా RERA కు సంబంధించిన వయలేషన్స్, HMDA వయలేషన్స్, ఇవన్నీ వయలేట్ చేస్తూ కూడా భారీ స్థాయిలో హైదరాబాద్ చుట్టుముట్టు ఈ HIGH RISES నిర్మాణం జరిగాయి. మనము 80కి పైగా హై రైజెస్పై మన స్టైల్లో రివ్యూ ఇచ్చాము. ప్రతి రివ్యూలో విజిబుల్ వయలేషన్స్ అంటే కంటికి కనపడే డేటాబేస్డ్ వయలేషన్స్ మనం హైలైట్ చేస్తూ వచ్చాం. బాగా పేరున్న ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థలు కూడా ఈ విజిబుల్ వయలేషన్స్లో అగ్రస్థానంలో ఉన్నాయి. ఆ ప్రాజెక్ట్ రివ్యూ చేస్తుంటేనే ఈ విజిబుల్ వయలేషన్స్ మన కండ్లకు కట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటాయి. ఈ విజిబుల్ వయలేషన్స్ అంటే టోటలీ రూల్స్కి పట్టించుకోకుండా కస్టమర్ కూడా అర్థం చేసుకునేలా వయలేషన్స్ని ఈ విజిబుల్ వయలేషన్స్ అంటారు. ఇన్విజిబుల్ వయలేషన్స్ అంటే structural problems, document related problems, design related problems, internal approval related problems, land legalities, ఇవన్నీ ఇన్విజిబుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ విజిబుల్ ప్రాబ్లమ్స్లో ఫైర్ సేఫ్టీ వయలేషన్స్ అగ్రస్థానంలో ఉంటే, ఈ ఫ్రీ స్పేస్ ఏరియా అనే ఒక కాన్సెప్ట్ టోటలీ వయలేషన్ అంటే లాస్ని వయలేట్ చేస్తూ ఉంటే, అంటే ప్రామిస్డ్ ఫెసిలిటీస్ ఆ బిల్డర్ ఇవ్వకుంటే అది విజిబుల్ వయలేషన్స్ కింద వస్తుంది. అది కాకుండా వీళ్ళు ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ ప్రతి ఒక్క ప్రాజెక్టు FSI violations జరిగాయి. అది క్లియర్గా పాయింట్అవుట్ చేసిన, అది కస్టమర్కి అర్థమైన వాళ్ళు ఏమాత్రం చెల్లించకుండా బ్రౌజర్లో తప్పుల తడకగా, బ్రౌజర్ అంటే FIR లాంటిది, ఒక ప్రాజెక్ట్ FIR మనకు బ్రౌజర్లో కనిపిస్తుంది. ఒక బ్రౌజర్ చదివి ఆ వయలేషన్స్ మనం ఈజీగా గుర్తించవచ్చు అంటే అది విజిబుల్ వయలేషన్స్ కింద లెక్క. హైదరాబాద్లో ప్రతి ఒక్క ప్రాజెక్టు నేషనల్ బిల్డింగ్ నామ్స్కి ప్రతి ఒక్క ప్రాజెక్టు తిరోధకాలు ఇచ్చి భయంకరంగా కట్టడాలు కట్టి parking space violations, stilt violations, fire safety violations, మనం ఇంకా క్వాలిటీ రిలేటెడ్ వయలేషన్స్ని మనము ప్రాక్టికల్గా పట్టించుకోలేదు. క్వాలిటీ రిలేటెడ్ వయలెన్స్ని అంటే వయలేషన్స్ని పట్టించుకుంటే దాదాపు ప్రతి ఒక్క ప్రాజెక్టు దాని ఒరిజినల్ వాల్యూ కన్నా ఒక 40% to 60% value తక్కువ పలికే అవకాశం ఉన్నాయి. మనం గత 2 ఏళ్లుగా ఈ హై రైజెస్పై మన స్టైల్లో రివ్యూ ఇస్తున్నాం. మన స్టైల్లో బిల్డర్ యొక్క ప్రాఫిటబిలిటీ మనం క్లియర్గా థంబ్నెయిల్లోనే ఇచ్చేస్తున్నాం. అంటే builders profitability is the money you are losing in the form of premium అని అర్థం. అంటే బేస్ ప్రైస్ అంటే cost of the properties plus builders margin, అది plus froth is the premium. అంటే బిల్డర్స్ మార్జిన్ ప్లస్ ఫ్రాత్, అది మనం క్లియర్గా డిఫైన్ చేసి ఒక ప్రాజెక్ట్కి అయ్యే, ఒక ఫ్లాట్కి అయ్యే కాస్ట్, ఆ ఫ్లాట్పై బిల్డర్స్ ఇంపోజ్ చేస్తున్న మార్జిన్స్ని మనం క్లియర్గా దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రైస్ ప్రీమియంని బట్టి, ప్రాపర్టీ ప్రీమియం నేచర్ని బట్టి మనం రెండు బేరీజు వేసుకొని ఒక హై రైజ్ ఫ్లాట్ కొనాలనా లేదా అనేది మనం మన రివ్యూస్ చూస్తే ఈజీగా డిసైడ్ చేసుకోవచ్చు. మనం విజిబుల్ వయలేషన్స్ని చాలా తీవ్రంగా పరిగణించి వాటిని హైలైట్ చేసి, అంటే you cannot fool a customer by just showing off your property as a property when there are several visible violations which are available, which are visible to the naked eye and which can easily be tracked by అంటే buyers. అది ఫ్రంట్ ఎండ్ వయలేషన్. ఈవెన్ కస్టమర్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేని వయలేషన్స్ని విజిబుల్ వయలేషన్స్ అంటారు. ఇది ప్రతి ఒక్క ప్రాపర్టీలో కామన్ ఫీచర్. విజిబుల్ వయలేషన్స్లో top end violation is fire safety violation. Fire safety కోసం అలొకేట్ చేసిన ఏరియాస్లో కూడా మీరు ఆ ఫ్లాట్స్ కట్టేసి టోటల్ ఎఫ్ఎస్ఐ కవర్ చేసేయాలనే ప్రయత్నంలో ఈ ఫైర్ సేఫ్టీ కోసం అలొకేట్ చేసిన ఏరియాస్లో కూడా ప్రతి 4 ఫ్లోర్స్కి ఒక ఫైర్ సేఫ్టీ ఏరియా ఉండాలి అని ఒక రెగ్యులేషన్ ఉంటే దాన్ని తొంగలో దొక్కి మీరు 50 ఫ్లోర్లు 40 ఫ్లోర్లు కట్టి దాంట్లో ఈ ఫైర్ సేఫ్టీ ఏరియా ఒక 2-3 కూడా లేకుంటే ఆ బిల్డింగ్ టోటలీ డిస్మాంటిల్ చేసినా తప్పులేదు. అలాంటి ప్రాపర్టీస్లో జనాలు ఫ్లాట్లు కొని సఫర్ అవుతూనే ఉన్నారు. రీసెంట్లీ మనము ఒక ప్రాజెక్టు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో బిల్డరు క్లబ్ హౌస్ కట్టకుండా, స్విమ్మింగ్ పూల్ కట్టకుండా, అమ్యూనిటీస్ ఏమీ కట్టకుండా, అదే కాకుండా మెయింటెనెన్స్ పూల్లో ఏ మనీ వేయకుండా ఆ ఫ్లాట్స్ హ్యాండ్ ఓవర్ చేసి నెక్స్ట్ ప్రాజెక్ట్కి, పక్కనే ఉన్న నెక్స్ట్ ప్రాజెక్ట్కి వెళ్ళిపోయాడు. ఆ ప్రాజెక్టు ఆ ఏరియాలోనే ఫస్ట్ ప్రాజెక్ట్. అంటే ఈ ప్రాజెక్ట్ కట్టినాక ఆ చుట్టుముట్టు ఏరియాలో ఇంకా HIGH RISES వస్తున్నాయి, అంటే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏమంటే అక్కడ రోడ్స్ ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఆటోలు పల్టీలు కొడుతున్నాయి, టూ వీలర్స్లో అక్కడ రాలేము, కార్స్ పాడైపోతున్నాయి. అంటే మీరు కోట్లకు కోట్లు పెట్టి కొన్న ఫ్లాట్లో మీరు అక్కడికి వెళ్ళలేరు, అలాంటి దుస్థితి ఇప్పుడు ఉంది. ఒక బిల్డర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయలేదంటే he can be sued in the court of law. But road ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది గవర్నమెంట్ సబ్జెక్ట్. ఇప్పుడు అది గవర్నమెంట్ సబ్జెక్టా లేదా ప్రైవేట్ బిల్డర్ యొక్క వయలేషనా మనం పిన్ పాయింట్ చేయలేం. బిల్డరు ఒక రోడ్డు లేని ప్రాంతంలో వేలాది కోట్లలో వందలాది ఫ్లాట్లు కట్టేసి జనాలకు అమ్మేస్తున్నాడు అంటే వెదర్ ఈ కొనేవాడు ఆ రోడ్ని ఇగ్నోర్ చేసి కొన్నాడా, లేదా బిల్డరు ఆ రోడ్ని ఈ ప్రాజెక్ట్లో ఒక భాగం కాదని అమ్మేశాడా, లేదా ప్రభుత్వము అంత పెద్ద గేటెడ్ కమ్యూనిటీకి రోడ్డు లేకుండానే అప్రూవల్స్ ఇచ్చిందా? ఈ మూడు it's a matter of debate. Violation builder తరఫుందైనా once the builder hand overs the total property to a society, he is not viable, he is not eligible or he is not liable to be sued in the court of law for the subject that is associated with government, that is roads. నేనున్నప్పుడు రోడ్ బాగుంది, తర్వాత రోడ్ పాడైపోయింది అంటే ఆ బిల్డర్ రెస్పాన్సిబిలిటీ కానే కాదు. సో రెసిడెంట్స్ ఇప్పుడు గవర్నమెంట్కి కంప్లైంట్ చేసినా గవర్నమెంట్ పట్టించుకోకపోవడానికి కారణం అక్కడ లోకల్ కార్పొరేషన్స్కి ఫండ్స్ లేమి.
ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ వాళ్ళు తమ డబ్బులతో రోడ్ వేసుకున్న ఆ రోడ్ మల్టీపర్పస్ యూస్, ఎందుకంటే అక్కడ ఒక 5-6 ప్రాజెక్ట్స్ వస్తున్నాయి కనుక ఆ ప్రాజెక్ట్స్ హెవీ వెహికల్స్ తిరగడం కారణంగా ఇప్పుడు వాళ్ళని కూడా బ్లేమ్ చేయలేము. ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఎవరికి వచ్చిందంటే people have bought flats by spending crores of rupees and they have taken huge loans on that property. ఈ ప్రాబ్లం ఇక నెక్స్ట్ 5-6 ఇయర్స్ వరకు సాల్వ్ కాదు. ఎందుకంటే until the heavy vehicle movement stops, this road cannot be used for public use. అంటే ఈ హెవీ వెహికల్స్, ట్రక్స్, ట్రాలీస్ ఇవన్నీ కన్స్ట్రక్షన్ కోసం యూజ్ చేసే ఎక్విప్మెంట్స్ తరలించే హెవీ వెహికల్స్ ఎంతవరకు ఈ రోడ్డుపై తిరుగుతాయో అంతవరకు ఈ రోడ్ని మనము రిపేర్ కూడా చేసి వేస్ట్. అంటే ఈ ప్రీమియం ప్రాపర్టీలో ప్రాపర్టీ కొన్నవాళ్ళు నెక్స్ట్ 6 to 8 years వరకు ఈ టోటల్ ఏరియాలో బిల్డింగ్ కంప్లీట్ అయ్యి ఆ రోడ్డుకు ఫైనల్ రూపు వచ్చే వరకు వాళ్ళు ఇలా సఫర్ కావాల్సిందే. వాళ్ళు హైలైట్ చేసిన ఒక most important point and natural point is seepage in bathrooms. నేను ఎప్పుడో చెప్పాను, మనము ఒక హై రైజ్లో as a property owner you cannot supervise the activity or construction activity in a high rise even if you are deemed owner. Even if you have paid the full amount, you cannot supervise your flat's structural quality and visible quality and quality of fittings. If your flat is located in 17th floor, 10th floor, 8th floor, you cannot climb stairs and daily supervise the quality, structural quality and internal quality of that flat. So natural builder will take advantage of this flaw and finish the property. బయట నుంచి ప్రాపర్టీ ఫినిష్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాడు. హ్యాండ్ ఓవర్ చేసినాక ఒక 6 months తర్వాత మీకు విజిబుల్ డిఫెక్ట్స్ కనిపిస్తాయి. ఇన్విజిబుల్ డిఫెక్ట్స్ ఒక 1 year తర్వాత కనిపించవచ్చు. అంటే water seepage is a common problem in high rises అని ఎవ్వరు గుర్తుపెట్టకుండా పై పై పూతలు పై పై సోకులు చూసి టోటల్ ఫ్లాట్ పై లోన్ తీసుకొని లోన్ పే చేస్తూ you cannot stop that EMI because the structural problem will not hinder you from paying the EMI. Structural problem, that is minor structural problems, are called repairs. So you cannot sue anybody for repairs. Though you can sue your property builder for the repairs, but it should be incorporated in the bylaws before the property is handed over to the designated buyer. So designated buyer should include the bylaws that within 3 or 4 years, if there are any structural, minor or major structural damages in the building, the cost should be borne by the seller himself, that is the builder. ఇలాంటి లాస్ బైలాస్లో ఇన్కార్పొరేట్ చేయకుండా ప్రాపర్టీస్ హ్యాండ్ ఓవర్ అయితే సొసైటీకి, society is liable to do the repairs and bear the cost burden. ఇదే కాకుండా మున్సిపాలిటీస్ అంటే ఓన్లీ డిక్లేర్డ్ మున్సిపాలిటీస్లో మనం HIGH RISES కొంటే ఆ మున్సిపాలిటీకి ఒక ఆదాయ మార్గం లేదు, ఒక కమిటీ లేదు, గవర్నమెంట్ ఫండ్స్ రావు అండ్ ట్యాక్సెస్ కూడా కలెక్ట్ చేయని పరిస్థితిలో ఒక కార్పొరేషన్ ఉంటే, ఇప్పుడు పెద్ద పెద్ద HIGH RISES నుంచి నేను ఎప్పుడో హైలైట్ చేసిన ఈ liquid waste and solid waste management will become a huge burden for future growth of this high rises. The people who have bought properties in the high rises are liable to face this liquid waste and solid waste management. ఈ liquid waste, drainage seepage, drainage ఎక్కడెక్కడ మళ్ళీయాలి, అది డెసిగ్నేటెడ్ రూట్స్ లేని కారణంగా పక్కకున్న ప్రాపర్టీలో ఈ డ్రైనేజ్ వాటర్ అంతా ఈ పెద్ద హై రైజ్ వాళ్ళు విడిచిపెట్టి, వన్స్ పక్క ప్రాపర్టీలో ఏదైనా ప్రాపర్టీ డెవలప్మెంట్ అయిందంటే దాన్ని బ్లాక్ చేయగానే మనకు ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేకుండా, ఎందుకంటే మనం గుర్తుపట్టాలి, ఇక్కడ ఎంత ఎస్టీపీ పెట్టినా ఇక్కడ మన ఇండ్లలో పెట్టినట్టు ఒక సంపు లాంటిది, ఒక సివేజ్ సంపు లాంటిది పెట్టలేరు, ఎందుకంటే అది వన్ డేలో ఫిల్ అయిపోతుంది. కాబట్టి ప్రాపర్ గవర్నమెంట్ డ్రైనేజ్ ఫెసిలిటీస్ లేని చోట హైరైజ్లు కడితే వేలాది ఫ్లాట్లలో వచ్చే లిక్విడ్ వేస్ట్ అండ్ సాలిడ్ వేస్ట్ని మేనేజ్ చేయలేక ఆ టోటల్ మురికి కూపంలో ఇప్పుడున్న హైరైజ్లు విదిన్ 3 ఇయర్స్ ఒక స్లమ్లను తలపిస్తున్నాయి. హై రైజ్లే కానీ ఫ్లాట్స్ స్లమ్స్ లాగా మారిపోయినాయి. అంటే స్లమ్స్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పుడు ఫ్లాట్లో వస్తున్నాయి. గంటల కొద్దీ నీళ్లు రాకపోవటం, ఈ వాటర్ సీపేజ్ బాత్రూమ్స్లో, టాయిలెట్స్లో, అదే కాకుండా లోపల పెయింట్స్ హీట్ వల్ల బయటి వచ్చేయడం, అదే కాకుండా స్ట్రక్చరల్ డ్యామేజెస్ లైక్ క్రాక్స్ రావడం, ఇవన్నీ పోస్ట్ సేల్స్ ప్రాబ్లమ్స్. అంటే మనము సూపర్ఫిషియల్ అందాలను చూసి మనము ఫ్లాట్స్ కానీ అవన్నీ బుక్ చేసుకొని, మనం ఒక మోడల్ ఫ్లాట్ చూసుకొని ఈ హై రైజెస్లో బుక్ చేసుకుంటే దాని కాన్సిక్వెన్సెస్ చాలా ఘోరంగా ఉంటాయి. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎన్ని HIGH RISES ఆక్యుపై అవుతాయో వాటికన్నిటికీ ఈ విజిబుల్ ప్రాబ్లమ్స్ ముదిరి ఇన్విజిబుల్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ లేకుండా టోటల్ స్ట్రక్చరల్ డ్యామేజెస్ వల్ల ఆ టోటల్ బిల్డింగ్ వాల్యూ పడిపోతే న్యాచురల్లీ ఫ్లాట్స్ యొక్క సేల్స్ వాల్యూ లేదా సెకండ్ హ్యాండ్ వాల్యూ అసలు ఆల్మోస్ట్ 80% పడిపోతుంది. సో రీసేల్ వాల్యూ అనేది ఆ ఫ్లాట్స్కి ఉండదు కాబట్టి విజిబుల్ ప్రాబ్లమ్సే ఆ ఫ్లాట్ని అమ్మనీయకుండా చేస్తాయి. సో అందరికీ నేను మళ్ళీ హెచ్చరిస్తున్నా, మనం రెండేండ్లుగా చేస్తున్న ప్రయత్నం ఇప్పుడు ఫలిస్తుంది. ఎవరెవరు హై రైజెస్లో ఫ్లాట్ తీసుకోలేదు వాళ్ళంతా ఆనందంగా ఉన్నారు. ఎవరెవరు ఇది మోడర్న్ లైఫ్ స్టైల్కి నిదర్శనం, మోడల్ ఫ్లాట్స్ చూసుకొని ఈ ఫ్లాట్ బుక్ చేసుకొని దాంట్లో ఎంటర్ అయిన వాళ్ళు భరించరాని ప్రాబ్లమ్స్ని, పొల్యూషన్ని, సౌండ్ పొల్యూషన్ని, ఎయిర్ పొల్యూషన్ని, వాటర్ సీపేజ్ ప్రాబ్లమ్ని, ఎలివేటర్ ప్రాబ్లమ్స్ని, చిల్డ్రన్ ప్లే ఏరియా ప్రాబ్లమ్స్ని, వేరియస్ అదర్ ప్రాబ్లమ్స్ని, అమ్యూనిటీస్ రిలేటెడ్, కాస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని ఎదుర్కొని ఈవెన్ RERAకి వాళ్ళు post hand over they cannot complaint to RERA also, not to HMDA, not to RERA, not to government, because government cannot provide you facilities inside a designated private area. So they cannot complain to government, not to the builder, not to the sanctioning authority. So the dilemma is, ఇప్పుడు ఏమంటే, when a property is hand over to an agency or a society, then who is the liable person who is going to bear the structural damage or amenity, lack of amenities for the property? ఇది క్లియర్గా బైలాస్లో రాసుకోకపోతే లేదా ఒక పూల్ మనీ లేకపోతే ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్క హైరైజ్కి స్టార్ట్ అయ్యి అది ఎంత ప్రీమియం ప్రాపర్టీ అయినా seeping drainages, seeping bathrooms, elevator problems, లేదా amenity cost problems, maintenance problems ఉంటే రోజు సొసైటీ దీంట్లోనే ఎంగేజ్ అయ్యి అసలు ఒక స్లమ్లో ఉంటే పీస్ఫుల్గా ఉంటుంది. కానీ ఈ కోట్లు పెట్టి ఈ ఫ్లాట్లు తీసుకుంటే రోజు ఈ స్మాల్ మ్యాటర్స్ కోసం సొసైటీ మీటింగ్లు పెట్టుకుంటా అది సార్ట్అవుట్ కాకుండా కొట్లాటలు అయ్యి అది కోర్టు కేసు దాకా వెళ్ళే ఎన్నో సందర్భాలు మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోండి. మీరు ఈ హై రైజెస్లో ఇన్వెస్ట్ చేస్తే అది మూసీ రివర్లో అంటే ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసినట్టే అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.